తెలంగాణలో 2 రోజుల కింద ప్రతి రైతుకి 1,00,000 రూపాయలు రుణమాఫీ అని చెప్పి రేవంత్ రెడ్డి సర్కార్ ప్రకటించి రుణమాఫీకి సన్నాహాలు సిద్ధం కూడా చేసిందండి. కానీ చాలా మంది మాకు పడలేదంటే మాకు పడలేదంటూ వ్యవసాయ అధికారులకి సంబంధించిన ఫిర్యాదులు కానీ ఫోన్ల రూపంలో కానీ లేఖ రూపంలో కానీ సమర్పిస్తున్నారు. దాని మీద మంత్రి తుమ్మల ఒక స్టేట్మెంట్ ఇచ్చారండి. బ్యాంకుల్లో పొరపాట్ల వల్ల, ఆధార్లో తప్పుల వల్ల 3 లక్షల ఖాతాలకు రుణమాఫీ అసాధ్యం ఈ టైంలో అంటూ మంత్రి తుమ్మల స్టేట్మెంట్ ఇచ్చారు. ఇక విషయంలోకి వెళ్తే, తప్పులు సరిచేశాక అర్హులకు రుణమాఫీ, ఆగస్టులో రుణమాఫీ చేయకపోతే ఉరేయండి అంటూ దాని యొక్క విధి విధానాలు ఖరారయ్యాకే రైతు భరోసా సచివాలయంలో మీడియాతో మంత్రి తుమ్మల రైతు బంధుకు రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి విషయాలు మాట్లాడుతూ, రైతు రుణమాఫీ ఖాతాల్లో బ్యాంకులు తప్పులు చేశాయని, ఇప్పటి వరకు కోఆపరేటివ్ బ్యాంక్ ఖాతాల్లో 2000 వరకు తప్పుడు ఖాతాలను గుర్తించామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. దాదాపు 3 లక్షల రుణ ఖాతాలకు సంబంధించిన రైతుల ఆధార్ కార్డులో పొరపాట్లు ఉన్నాయని, వారికి రుణమాఫీ చేయడం సాధ్యం కాదని చెప్పారు. వీరంతా ఆధార్ కార్డులో మార్పులు చేసుకుని దానిని స్థానిక అధికారులకు సమర్పించి అప్డేట్ చేసుకోవాలని సూచించారు. ఆ తర్వాత అర్హులైన వారికి రుణమాఫీ అవుతుందని స్పష్టం చేశారు. శనివారం ఆయన సచివాలయంలో మీడియాతో మాట్లాడుతూ, రుణమాఫీ కోసం నిర్ణయించిన కటాఫ్ తేదీ కంటే ముందే రుణాలు తీసుకున్న ఖాతాలను కూడా కొన్ని బ్యాంకులు జాబితాలో చేర్చిన విషయాన్ని గుర్తించినట్లు తెలిపారు. ఈ విధంగా ఒకే బ్యాంకులో ఒకసారి 500 తప్పుడు ఖాతాలను జాబితాలో చేర్చారని వెల్లడించారు. ఇలాంటి వాటిపై ఆడిట్ తో పాటు విచారణ కూడా జరుగుతుందని తెలిపారు. ఉద్దేశపూర్వకంగా తప్పులు చేసిన బ్యాంకులు లేదా బ్యాంకు అధికారులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారండి. రైతు రుణ ఖాతాలు 44 లక్షలు ఉన్నట్లు గుర్తించామని, వాస్తవంగా ఇప్పటికే 39 లక్షల ఖాతాలు ఉన్నాయని పేర్కొన్నారు. ఆధార్లో తప్పులు, పేర్లలో తప్పులు, రేషన్ కార్డు ఇలా రకరకాల కారణాలతో తప్పులు ఉన్నాయని ఎన్నో గుర్తించాల్సి ఉన్నదని, పూర్తవడానికి మరో నెల సమయం పట్టే అవకాశం ఉందని పేర్కొన్నారు. వచ్చే ఆగస్టులోనే 44 లక్షల ఖాతాలకు మొత్తం రుణమాఫీ చేస్తామని, ఒకవేళ రుణమాఫీ చేయకపోతే ఉరేయాలని సవాల్ చేశారండి. రుణమాఫీలో సమస్యల పరిష్కారానికి స్థానికంగా అగ్రికల్చరల్ అధికారిని సంప్రదించాలని మంత్రి తుమ్మల సూచించారు. ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు రుణమాఫీ పరిధిలోకి రారని స్పష్టం చేశారు. విధి విధానాలు ఖరారైన తర్వాత రైతు భరోసా అమలు చేస్తామని చెప్పారండి. రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని, ఇంకా 4.5 ఏళ్లు అధికారంలో ఉంటామని, ఈ పథకం అమలు చేయకపోతే నిలదీయాలని సవాల్ చేశారు. ప్రభుత్వ ఆదాయం ప్రకారం రుణమాఫీ జరుగుతుందని తేల్చి చెప్పారండి. మరి ఈ విషయంలో తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పిన విషయానికి తెలంగాణ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.